ఈరోజే ఋషి పంచమి, ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. మన ప్రాచీన ఋషులను పూజించే వ్రతమే ఋషి పంచమి. భారతీయ పరంపరాగత పౌరాణిక కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూల పురుషుడిగా ఉన్నాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులు ఉంటారు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఈరోజు తప్పనిసరిగా వినాల్సిన ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సర్వలోకాలకు గురువైన సర్వేశ్వరుడు అయిన శ్రీకృష్ణుని చూసి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు ఇలా పలికాడు. ఓ దేవదేవా, అనేక వ్రతాల గురించి విన్నను. వ్రతాల్లో ఉత్తమమైనది, అన్ని దోషాలు పోగొట్టేది అయినా ఒక వ్రతం వినాలనే కోరిక నాకు కలిగింది. ఆ వ్రతం గురించి చెప్పు అని శ్రీకృష్ణుణ్ణి అడిగగా శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ ధర్మరాజా, నేను చెప్పేది విను. దీన్ని చేయడం వల్ల ప్రజలు నరకాన్ని చూడరు, పాపాలను పోగొట్టుకుంటారు. అదే ఋషి పంచమి వ్రతం. దాని గురించిన పురాణ కథ ఒకటి ఉంది. పూర్వకాలంలో విదర్భ దేశంలో ఉదంకుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. ఈమె మహాపతివ్రత. వీరికి సుభీషణుడు అనే కొడుకు, ఒక కూతురు ఉండేవారు. ఇతని కొడుకు వేద వేదాంగాలను చదివాడు. కూతురుని ఒక బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి ఆమెకు వైధవ్యం ప్రాప్తించింది. అందువల్ల ఆమె తన తండ్రి ఇంట్లోనే కాలం గడుపుతూ ఉండేది. తండ్రి అయిన ఉదంకుడు తన కూతురి పరిస్థితికి బాధపడుతూ కొడుకు ఇంటి నుంచి భార్యను కూతుర్నే తీసుకుని అడవులకి పోయి తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. అలా ఉండగా ఈమె కూడా తండ్రికి పరిచర్యలు చేస్తూ ఉండగా ఒకానొక రోజున అర్ధరాత్రి వేళ అలసి నిద్రిస్తూ ఉండగా ఆమె దేహమంతా పురుగులు పట్టాయి. ఇలా శరీరమంతా పురుగులతో నిండి ఉన్న ఆమెను చూసిన శిష్యులు ఆమె తల్లికి ఈ విషయాన్ని తెలియజేశారు. అది విని తల్లి ఎంతో బాధపడి ఆమె శరీరానికి ఉన్న పురుగులను దులిపి ఆమెను తీసుకుని తన భర్త అయిన ఉదంకుడి దగ్గరికి పోయి జరిగిందంతా వివరించి ఇందుకు కారణమేమిటో తెలపండి స్వామి అని కోరింది. అప్పుడు ఉదంకుడు కొంతసేపు ధ్యాన ముద్రలో ఉండి కూతురు యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతా గ్రహించి ఇలా చెప్పాడు. ఓ ప్రాణేశ్వరి, ఆమె ఇంతకు ముందు తన ఏడవ జన్మలో బ్రాహ్మణ స్త్రీగా ఉండి రజస్వలాయి దూరంగా ఉండక ఇంటి పనులు అన్నీ చేస్తూ వంట సామాగ్రిని అంటే అన్నం, కూర, పప్పు వండిన గిన్నెలు అన్నీ తాకిన దోషం చేత ఆమె శరీరమంతా ఈ జన్మలో పురుగులు వ్యాపించాయి.
కాబట్టి స్త్రీ రజోయుక్తరాలు అయితే పాపం కలిగేది అవుతుంది. అది ఎలా అంటే మొదటి రోజున చూడాలి, రెండవ రోజున బ్రహ్మఘాతి అంటే బ్రహ్మను చంపిన పాపం కలిగేది అని, మూడవ రోజున రజకి, నాలుగో రోజున శుద్ధ అవుతుంది. ఇలా ఉండగా ఈమె పూర్వం చెలికత్తెలతో కలిసి ఒక మంచి వ్రతాన్ని అవమానించింది. కానీ ఆ వ్రతం చేయడం చూడడం వల్ల ఇప్పుడు ఈ జన్మలో నిర్మలమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం జరిగింది. ఆ వ్రతాన్ని దూషించడం వల్ల ఈ జన్మలో శరీరమంతా పురుగులు కలది అయ్యింది అని ఉదంకుడు తన కూతురు యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి చెప్పగా అతని భార్య అయిన సుశీల, స్వామి, ఏ వ్రతం యొక్క మహిమచే ఉత్తమ కులంలో పుట్టడం అలాగే శరీరమంతా పురుగులు వ్యాపించడం జరిగినదో ఆ మహిమ కల ఆశ్చర్యకరమైన వ్రతం గురించి నాకు తెలపండి అని కోరింది. అందుకు ఉదంకుడు ఈ విధంగా చెప్పుతున్నాడు. ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సకల సౌభాగ్యాలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయో, సర్వ పాపాలు తొలగిపోతాయో, అంతేగాక ఆపద లేని సంపద వర్ధిల్లుతుందో అటువంటి వ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఒకటి ఉంది అని ఉదంకుడు ఈ ఋషి పంచమి వ్రతం గురించి భార్యకు తెలియచేశాడు. ఉదంకుడి భార్య తన కుమార్తె చేత ఋషి పంచమి వ్రతాన్ని ఆచరించేలా చేసింది. దీనివల్ల కుమార్తె సకల పాపాల నుండి విముక్తురాలు అయ్యింది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఋషి పంచమి యొక్క వ్రత మహిమ గురించి తెలియచేశాడు. ఇది విని ధర్మరాజు, ఓ కృష్ణ, ఈ వ్రతం యొక్క మహిమను వివరించు అని కోరగా శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. ఓ రాజేంద్ర, ఏ వ్రతం చేస్తే ఆడవారు సర్వ పాపాల నుండి విముక్తిని పొందుతారు, ఆ వ్రతమే ఈ ఋషి పంచమి వ్రతం. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు కృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. ఒక స్త్రీ రజస్వల అయినందున తెలిసి కాక తెలియక కాక వంట చేస్తూ పాత్రలను తాకితే అది పాపమే అవుతుంది. బ్రాహ్మణులు మొదలగు నాలుగు జాతుల్లోనూ స్త్రీలు రజోవతులుగా ఉండినప్పుడు దూరంగా ఉండడానికి హేతువు ఉంది, అనగా కారణముంది. అది ఏంటి అంటే, ఇంద్రుడు ముందు వృత్తాసురుణ్ణి చంపినప్పుడు కలిగిన పాపం వల్ల బ్రహ్మహత్యాచేత పీడించబడి ఆ పీడన్ని పోగొట్టుకోవడానికై బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి శరణం కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంద్రుడి బ్రహ్మహత్యను నాలుగు భాగాలుగా విభజించి స్త్రీల యందు, వృక్షాల యందు, అనగా నీటి యందు, ఈ విధంగా నాలుగు తావుల యందు అంటే నాలుగు స్థలాలలో ఉంచాడు. కాబట్టి బ్రహ్మదేవుని ఆజ్ఞచే మొదటి రోజున చాండాలి, రెండవ రోజున బ్రహ్మఘాతి, మూడవ రోజున రజకిగా, నాలుగో రోజున పరిశుద్ధం అవుతుంది. దీనికి సంబంధించిన మరి ఒక కథ కూడా ఉంది.
కృతయుగంలో విర్భదేశమునందు స్వేనజిత్తు అనే పేరుగల ఒక మహారాజు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రజాతుల ప్రజలను పరిపాలిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా అతని దేశమున పదశాస్త్ర పితామహుడు, అంటే పదాలు చెప్పడంలో పాండిత్యం కలిగినవాడు, అన్ని ప్రాణులయందు జీవులయందు దయ కలవాడైన సుమిత్రుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని భార్య పతివ్రత, భర్తయందు భక్తి కలది, అనేక మంది చెలికత్తెలు కలదిగా, అనేక మంది స్నేహితులు కలదిగా, వర్షాకాలమున కృషి వ్యాపారమునందు ఎక్కువ జాగ్రత్తతో ఉండి జయశ్రీ అనే పేరుతో విలసిల్లుతూ ఉంది. ఇలా ఉండగా ఒకసారి రజస్వల అయినా ఇంటి పనులు చేస్తూ వంట సామాగ్రిని తాకి భర్తతో కూడి ఉండి పాప కర్మలు చేయడం వల్ల కొంతకాలానికి జయశ్రీ అలాగే ఆమె భర్త కూడా చనిపోయారు. ఇలా చనిపోయిన తర్వాత జయశ్రీ పతివ్రతగా ఉండి కూడా రజస్వల నియమాలను తిరస్కరించింది కాబట్టి ఆ పాపం వల్ల ఆడ కుక్కగా జన్మించింది. ఋతుమతిగా ఉన్నప్పుడు భార్యతో ఉండడం వల్ల సుమిత్రుడు వృషభము అంటే ఎద్దుగా తమ కొడుకు ఇంట్లోని పూర్వజన్మ జ్ఞానం కలవారై పుట్టారు. ఆ సుమిత్రుని కొడుకు అయిన సుమతి అనేవాడు ధర్మం తెలిసినవాడు, పెద్దలయందు భక్తి కలవాడు, దేవతలను అతిథులను పూజించేవాడు. ఆ తరువాత అతని తండ్రి చనిపోయిన తద్దినం రోజు వచ్చింది. అప్పుడు తన భార్య అయిన చంద్రావతిని పిలిచి శ్రద్ధతోనూ భక్తితోనూ ఇలా పలికాడు సుమతి. ఓ దేవి, మా తండ్రిగారు చనిపోయిన రోజు వచ్చింది కాబట్టి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, అందుకోసం వంట చెయ్యి అని అడగగా ఆమె వెంటనే భర్త శాసనాన్ని అనుసరించి అనేక శాకములను అంటే పిండి వంటలను చేసింది. చేసి వాటిని సిద్ధం చేస్తూ ఉంది. ఇలా ఉండగా ఒక సర్పము వచ్చి పాయసాన్నములను తింటూ ఉంది. అక్కడ ఉన్న ఆ కుక్క దాన్ని చూసింది. అది తింటే బ్రాహ్మణులందరూ మరణిస్తారు అని అనుకుని తాను తాకింది వారు చూస్తే ఆ అన్నాన్ని ఎవరూ ముట్టరు అనుకుని అది అన్నాన్ని తింటూ ఉంది. వెంటనే అది చూసి దాన్ని ఎంగిలి చేసిందిగా భావించి సుమతి భార్య కుక్కను బాగా కొట్టింది. ఆహార పదార్థాలను పారవేసి మరలా శుభ్రంగా వండి బ్రాహ్మణులంతా భోజనం చేసిన తర్వాత వారికి అన్ని విధాలా విధులు సమకూర్చి తర్వాత మిగిలిన వాటిని ఇంట్లోని వారంతా భుజించి మిగిలిన పదార్థాలను కూడా ఆ కుక్కకు వేయక పోవడం వల్ల అది తన భర్త రూపంలో ఉన్న ఎద్దును చూసి ఇలా అంది. ఓ స్వామి, నేడు అందరూ తినగా మిగిలింది నాకు వెయ్యలేదు. నాకు చాలా ఆకలిగా ఉంది. ప్రతిరోజు నా పుత్రుడు నాకు అన్నం పెడుతూ ఉంటాడు. ఇదే కాక బ్రాహ్మణుల కొరకు శ్రాద్ధానికై చేసిన పాకంలో ఒక సర్పము వచ్చి అక్కడ పాయసాన్ని తిని విషం దానిలో కలిపిపోయింది.
అది నేను చూసి ఆ సర్పం విషం కలిపిన ఆహార పదార్థాలను ఆ బ్రాహ్మణులు తింటే చనిపోతారు అని భావించి వాటిని నేను తింటే నేనొక్కదాన్నే చనిపోతాను అని అని భావించి దాన్ని నేను తాకగా అది సుమతి యొక్క భార్య చూసి అపార్థం చేసుకుని నన్ను కొట్టింది అని ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తున్న శునకాని అనగా కుక్కను ఎద్దు తన కష్టాల గురించి చెప్పుకుంటూ ఉంది. నియమనిష్టల కారణంగా తనకు సంక్రమించిన కొద్దిపాటి జ్ఞానంతో సుమతి ఆ ఎద్దు కుక్కలు మాట్లాడుకుంటున్న మాటలను అర్థం చేసుకున్నాడు. ఇక తపస్సంపన్నులు కలుసుకుని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే నీ తల్లిదండ్రులు ఇలా జన్మించి అవస్థలు పడుతున్నారని, పాప విముక్తి కోసం ఋషిపంచమి వ్రతం చెయ్యాలని తెలియజేశారు వారు. ఇక సుమతి ఆ వ్రతాన్ని ఆచరించగానే ఇద్దరు కుక్క ఎద్దు రూపంలో ఉన్న తల్లిదండ్రులు దేహాలను వదిలిపెట్టి స్వర్గలోకానికి చేరుకున్నారు. ఆనాటి నుంచి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలితాలను పొందినట్లు పురాణాలు తెలియచేస్తున్నాయి. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తఋషులను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు వీరు ఏడుగురు పూజనీయులు. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువుడు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు పురాణాల రూపేణా మనకందించాడు. వ్యాసుడు నాలుగు తలలేని బ్రహ్మ, రెండు బాహులు గల విష్ణువు, మూడో కన్నులేని శివుడు అంటారు. సప్త ఋషుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి. మరీచి కలల పుత్రుడు ఇతను. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరినీ పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసులు, మానేయులు, యక్షులు, రాక్షసులు, సింహ, మృగ, సర్పాలను ఇలా అనేక వాటిని పుత్రులుగా పొందాడు. సప్తఋషుల్లో రెండో వాడైన అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దూర్వాస, దత్తాత్రేయులను కుమారుడిగా పొందాడు. ఇలా సప్తఋషుల గురించి చెప్పాలంటే చాలానే ఉంది. ఏడు సముద్రాలు, ఏడు కులపర్వతాలు, ఏడుగురు ఋషులు, ఏడు ద్వీపాలు, ఏడు భువనాలు ప్రాతకాల స్మరణతో శుభాలను కలగజేస్తాయి అంటారు. అందుకే భాద్రపద శుక్ల పంచమి రోజున స్త్రీలు తమ పూర్వకృత దోష పరిహారం కోసం విధివిధానంగా ఋషి పంచమి వ్రతాన్ని ఆచరించాలి. తమ దోషాలను దూరం చేసుకుని ఆయువు, బలం, యశస్సు, ప్రజ్ఞ పొందగలరు. సప్తఋషుల ప్రతిమలు చేయించి షోడశోపచారాలతో పూజించి ఋత్వికులను సంతుష్టులను చేసి భోజనం ఏర్పాటు చేసి వారి చేత ఆశీర్వాదం తీసుకుంటే అలా చేసిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని శ్రీకృష్ణ పరమాత్మ వివరించినట్లు పౌరాణిక వ్రతకథలు చెబుతున్నాయి.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఋషి పంచమి రోజు ఈ వ్రత కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఋషి పంచమి సందర్భంగా మహర్షులకు సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం పేద బ్రాహ్మణ దంపతులు నివాసం ఉండేవారు. ఆ బ్రాహ్మణుడి పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరికి ఎల్లప్పుడూ కూడా భక్తి భావమే. అయితే వీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతానం మాత్రం కలగలేదు. అయితే ఇదే సమయంలో ఒకరోజు వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు ప్రతిరోజు కూడా మధ్యాహ్న వేళ గంగానదికి స్నానం చేసేందుకు రహస్యంగా వస్తున్నాడని ఈ బ్రాహ్మణ దంపతులు తెలుసుకున్నారు. దీంతో వారు ఎలా అయినా ఆ గురువును దర్శనం చేసుకోవాలి అనుకున్నారు. ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు ఆ స్వామి దర్శనం కోసం వెయ్యి కళ్ళతో వెతకడం ప్రారంభించారు. ఈ సందర్భంలోనే ఒకరోజు వేదవ్యాసుడు బిచ్చగాడి రూపంలో చేతిలో దండం, కమండలంతో పాటు వచ్చాడు. ఇతన్ని చూసిన బ్రాహ్మణ దంపతులు వెంటనే అతని పాదాలపై పడి నమస్కారం చేశారు. ఆ సమయంలో ఆ బిచ్చగాడు వారిని కసురుకుంటాడు. అయినా సరే ఆ బ్రాహ్మణ దంపతులు ఆ బిచ్చగాడి పాదాలను విడవకుండా, మహానుభావా, తమరు సాక్షాత్తు వ్యాస భగవానుడు అని మేము తెలుసుకున్నాము, కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాము అన్నారు. ఆ బ్రాహ్మణ దంపతులు మాటలు విన్నా సన్యాసి గంగానది ఒడ్డున మొత్తము అన్ని దిక్కులను ఒక్కసారి చూశాడు. ఎవరూ తన్ను చూడలేదని నిర్ధారించుకున్నాక వెంటనే వారితో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ దంపతులారా, మీకు ఏం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వేదనిధి ఇలా పలుకుతాడు. స్వామి, రేపు నా తండ్రి కార్యం, దానికి మీరు బ్రాహ్మణార్థమై అతిథిగా మా ఇంటికి తప్పకుండా విచ్చేయాలి అని వేడుకుంటాడు. సరే, అలాగే చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు వేదవ్యాసుడు. వారికి ఇచ్చిన మాట ప్రకారం వారి ఇంటికి విచ్చేస్తాడు. ఆ బ్రాహ్మణ దంపతులు సాదరంగా వ్యాస మహర్షిని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తారు. తరువాత దేవతార్చనకు తులసి దళాలు, పూలను సిద్ధం చేసి పూజ చేసి తరువాత వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. బ్రాహ్మణ దంపతుల ఆతిథ్యానికి ముగ్ధుడైన వేదవ్యాసుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ దంపతులు ఇలా పలుకుతారు. స్వామి, సంతానం కోసం మేము చెయ్యని నోము లేదు, పట్టని వ్రతమూ లేదు, కానీ మాకు సంతానం మాత్రం కలగలేదు. కాబట్టి మాకు సంతానం కలిగేలా వరాన్ని ప్రసాదించండి అని వేడుకున్నారు. దానికి అనుగ్రహించిన వేదవ్యాసుడు త్వరలోనే మీకు తెలివైన ఐశ్వర్యవంతులైన పది మంది పిల్లలు జన్మిస్తారని ఆశీర్వదిస్తాడు. తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
బ్రాహ్మణ దంపతులు ఎంతగానో సంతోషిస్తారు. వ్యాసమహర్షి అనుగ్రహంతో వేదనిధి వేదవతి దంపతులకు సంతాన యోగం లభిస్తుంది. వారు అప్పట్నుంచి సుఖ సంతోషాలతో తమ జీవిత చర్మ అంకంలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. పూర్వకాలంలో చేది రాజ్యాన్ని వసువు అనే మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకు అడవికి వెళ్లిన రాజు ఆ అడవిలో మునులు తపస్సు చేయడం చూసి తాను తపస్సు చేయడం ఆరంభించాడు. అప్పుడు ఇంద్రుడు అది గ్రహించి, నీ వర్ణాశ్రమ ధర్మ పరిపాలనకు తపస్సుకు మెచ్చుకుంటున్నాను. నీవు నాతో స్నేహం చేసి నా వద్దకు వస్తూ పోతూ రాజ్యపాలన చేస్తూ ఉండు అని పలికి అతనికి దివ్యత్వాన్ని, మణి సువర్ణమయమైన దివ్య విమానాన్ని, ఎటువంటి ఆయుధాలు తాకలేని వాడిపోని పద్మాలు కల ఇంద్రమాల అనే పద్మమాలను ఇచ్చాడు. ఆ వసురాజు విమానాన్ని ఎక్కి పైలోకంలో సంచరిస్తూ ఉండడం వల్ల అతనికి ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. వసువు నివసిస్తున్న నగరానికి పక్కగా సుక్తిమతి అనే నది ఉంది. సుక్తిమతి అనే నది పక్కన ఉన్న కోలహరుడు అనే పర్వతం సుక్తిమతి మీద మోజుపడి ఆ నదిని అడ్డగించగా ఉపరిచరుడు ఆ పర్వతాన్ని తన కాలితో తొలగించాడు. సుక్తిమతికి కోలాహరుడికి మధ్య జరిగిన సంపర్కం వలన గిరిక అనే కుమార్తె, వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. సుక్తిమతి వారిరువుర్ని వసువుకి కానుకగా ఇస్తుంది. వసువు గిరికని వివాహం చేసుకుంటాడు. వసువు వసుపదుణ్ణి సైన్యాధిపతిగా చేస్తాడు. ఒకరోజు వసువు వేటకు వెళ్తాడు. అప్పుడు తన భార్య గిరిక గుర్తుకు రావడంతో రేతస్సు పడుతుంది. ఆ పడిన రేతస్సుని ఒక దొన్నెలో చేర్చి ఆ దొన్నెని డేగకు ఇచ్చి తన భార్యకు ఇమ్మంటాడు. ఆ డేగ ఆ దొన్నెను తీసుకుని పోతూ ఉండగా మరో డేగ చూసి అది ఏదో తినే పదార్థం అని ఆలోచించి ఆ డేగతో పోట్లాడుతుంది. అప్పుడు ఆ రేతస్సు యమునా నదిలో పడుతుంది. పూర్వం బ్రహ్మ శాపం వల్ల అద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపగా మారి తిరగాడుతూ ఉన్నది. ఆ యమునా నదిలో ఉన్న ఒక చేప ఆ రేతస్సుని భక్షిస్తుంది. ఆ భక్షించడం వల్ల అది అండంతో కూడి పిండంగా మారుతుంది. పది నెలల తర్వాత ఒకరోజు బెస్తవారు చేపలు పడుతూ ఉండగా ఈ చేప చిక్కుతుంది. దాని కడుపును చీల్చి అందులో ఒక కొడుకును ఒక కూతురును కనుగొని వారిని భద్రంగా తెచ్చి వెంటనే దాసరాజుకు ఇస్తారు. అద్రిక అనే పేరుగల ఆ చేప రూపంలో ఉన్న అప్సరస ప్రసవం జరిగిన తర్వాత శాప విమోచనం జరిగి బ్రహ్మ చెప్పిన విధంగా మత్స్య గర్భాన్ని వదిలి దివ్యవనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఆ మగబిడ్డ పెద్దవాడై ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఆ బాలిక మత్స్యగంధి పేరుతో పెద్దదయ్యింది. మత్స్యగంధి తండ్రి లేనప్పుడు యమునా నదిపై నావ నడుపుతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడు శక్తి మహర్షి కుమారుడైన పరాశరుడు ఆ నది దాటడానికి అక్కడకు వస్తాడు.
అక్కడ కనిపించిన మత్స్యగంధిని చూసి మోహించే రతి సుఖాన్ని ఇవ్వమంటాడు. అప్పుడు మత్స్యగంధి తన శరీరమంతా చేపల వాసనతో ఉంటుందని, కన్యత్వం చెడిన తాను తన తండ్రికి ఏ విధంగా మొహం చూపగలని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ మహర్షి ఆమె నుంచి చేపల వాసన పోయేటట్లుగా వరాన్ని ప్రసాదిస్తాడు. సుగంధం వెదజల్లేటట్లు వరాన్ని ఇస్తాడు. అప్పట్నుంచి యోజనగంధిగా పేరు పొందింది. అలాగే ఆమె కన్యత్వం చెడకుండా ఉండే వరాన్ని ఇస్తాడు. తరువాత ఆమెకు తేజోవంతుడైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి నమస్కారం చేసి తపస్సుకు వెళ్ళిపోతాడు. అతని వ్యాస మహర్షి. తల్లి ఎప్పుడైనా మననం చేసుకుంటే చాలు ప్రత్యక్షమవుతాను అని తల్లికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఇదే వ్యాస భగవానుడి జన్మ వృత్తాంతం. మహర్షులలో చ్యవన మహర్షికి ప్రత్యేకమైన స్థానముంది. నీటిలోనూ ఆయన తపస్సు చేసుకునేవాడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలో మునిగి సమాధిపరుడై ఎంతో కాలం తీవ్ర తపస్సు చేశాడు చ్యవనుడు. తాపసులు కామక్రోధాదులను జయించినవారు. ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరమంతా ఎక్కి తిరిగినా ఏమనక వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా పన్నెండేళ్లు గడిచాయి. ఒకసారి విధివశాత్తు కొందరు జాలరులు ఆ ప్రాంతాలకు వచ్చి వలని వేయగా చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. మహర్షి తపస్సు భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి. మీరే తప్పు చెయ్యలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగింది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ఫలితం మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అన్నాడు చ్యవనుడు. చ్యవనుడి ఉదార స్వభావానికి ఆశ్చర్యపడిన ఆ జాలరులు తమదే దోషమని తలంచి మహర్షి తపస్సు భంగపరచామని రాజైన నహుషుడి వద్దకు వెళ్లి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు విన్నవించి తమను శిక్షించమని కోరారు. జాలరుల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన నహుషుడు మంత్రి పురోహితులతో సహా ఆ మహర్షి దగ్గరకు వచ్చి ఆయనకు పాదాభివందనం చేసి ఇలా పలికాడు. మహానుభావా, ఈ బెస్తలు తెలియక తప్పు చేశారు. దీనికి ప్రాయశ్చిత్తమేమిటో మీరే సెలవీయండి అని అడిగాడు. దానికి చ్యవనుడు, రాజా, ఈ జాలరుల దోషమేమీ లేదు. వారి కులవృత్తిని పాటించారు అంతే. వీరికి వారి కష్టానికి తగిన వెల దక్కేటట్లు చూడు అని సత్యభాషణం చేశాడు.
నహుషుడు తన మంత్రులతో ఆ జాలరులకి వెయ్యి మాడలు ఇవ్వమని ఆదేశించాడు. కాని చ్యవనుడు అది తనకు సరైన వెల కాదు అన్నాడు. రాజు పదివేలు, లక్ష, చివరికి కోటి మాడలిస్తాను అన్నా అది తనకు సరైన ధర కాదు అన్నాడు చ్యవనుడు. చివరికి నహుషుడు అయితే అర్ధ రాజ్యాన్ని ఇస్తాను అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికి ఏమున్నది, నా రాజ్య సర్వస్వము ఇస్తాను అన్నాడు నహుషుడు. చ్యవనుడు అయినా అది సరిపోదు అన్నాడు. ఏమి చెయ్యాలో తోచని నహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు గవిజాతుడు అనే మహాముని. గోవు త్రిలోక పూజ్యమైనది, సర్వదేవతా స్వరూపమైనది, సకల వేద శాస్త్రాలకు ఆశ్రయుడైన మహర్షికి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవు ఇవ్వు. అలాగే చేశాడు నహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని పలికాడు. ఆ జాలర్లు కూడా సామాన్యులా ఇలా అనుకున్నారు. ధనధాన్యాలు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ ఒక మంచి పని చేసే అవకాశం మళ్లీ మళ్లీ రాదు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి ఇలా అనుకుని మహర్షి దగ్గరకు వెళ్లి ఇలా పలికారు జాలరులు. అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని పలికారు. వాళ్ల మంచితనానికి సంతోషించిన చ్యవనుడు ఈ చేపలకి మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తరువాత నహుషుడి ధర్మబుద్ధికి మెచ్చి చ్యవనుడు, గవిజాతుడు తమని వరం కోరుకోమన్నారు. అప్పుడు వినయంతో నహుషుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకింకేదీ అక్కర్లేదు అని పలికాడు. గోమాత అంత విశిష్టమైనది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఋషి పంచమి రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.